ఈ కనిపిస్తున్న సిల్వర్ చెట్టుకు అయితే పిడుగు పడింది. భయంగా ఉంది ఇక్కడ దగ్గర రావడానికి కూడా. ఇదిగో ఈ చెట్టు అయితే మొత్తం చీలిపోయింది, మధ్య నుంచి మొత్తం చీలిపోయింది. ఆ చెట్టు ఒక పొరలు పీసులు అయిపోయినాయి.
అక్కడ పెట్టామన్య.
అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందా?
పీస్ పీసులు అయిపోయి వెళ్ళిపోయిందన్య. నేను మా ఆయన పాప అక్కడ పాలు పెట్టానన్య, అంటే అక్కడ ఉన్నాము ఇద్దరు. ఈ చిన్నోడు అక్కడ ఉన్నాడు, పెద్దోడు ఇక్కడ ఉన్నాడు.
ఇది పంచేది ఇంకా ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు మధ్యాహ్నం అయితే గణేష్తో ఈతపళ్ళు వీడియో చేసాము. షూట్ చేసుకుని వచ్చి ఎడిటింగ్ చేసి వర్షం పడుతుంటే ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకుందామని పడుకున్నాను వర్షం పడుతుంటే. కానీ ఇదిగో చూస్తున్నారు కదా వెనకాల, ఇదిగో ఈ చెట్టు ఉంది కదా, సిల్వర్ చెట్టు అండి ఇది. ఇక్కడైతే పిడుగు పడింది. ఇది మా హౌస్, ఇది ఆ రేకులు ఇల్లు మాది. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మా తమ్ముడు వాళ్ళది, రాంబాబా అనేసి. ఇదిగో తార్బా అనేస్తున్నారు కదా, ఇది కిందర. ఈ కనిపిస్తున్న సిల్వర్ చెట్టుకు అయితే పిడుగు పడిందండి. దాంతో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మొత్తం సామాన్లు అయితే కొన్ని డ్యామేజ్ అయ్యాయి. అదే వీడియో ఇప్పుడు చేయబోతున్నాను. అలాగే మా గిరిజన ప్రాంతాలలో వర్షం పడినప్పుడు కానీ మొబైల్ నోటిఫికేషన్లు వస్తుంటుంది కదా, పిడుగులు పడే అవకాశం ఉంది మీ ఏరియాలో జాగ్రత్త అని. అటువంటి మెసేజ్లు చూసినప్పుడు కొద్దిగా ఎలక్ట్ అవ్వండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం పశువులు కాపుకి వెళ్ళి కానీ లేదంటే కట్టెల కోసం వెళ్ళి కానీ ఎక్కడొక చోట పిడుగుపాటుకు మరణించారన్న సంఘటనలు వినిపిస్తూనే ఉంటాయి. బీ కేర్ఫుల్ అండి. వర్షం పడేటప్పుడు మొబైల్లో నోటిఫికేషన్ అవన్నీ వస్తూనే ఉంటాయి, వాటిని చూసి కొద్దిగా ఫాలో అయితే మంచిది. ఈ సిల్వర్ చెట్టు చూస్తున్నారు కదా, ఇక్కడైతే జస్ట్ ఒక 10 నిమిషాల ముందండి పిడుగు పడింది. చూస్తున్నారు కదా, ఇదిగో ఆ పిడుగు దెబ్బకి సిల్వర్ చెట్టులో ఉన్న ఈ తొక్కు అయితే మొత్తం అయితే రాలిపోయింది. ఈ కనిపిస్తున్న గుడిసె అయితే మా ఫ్రెండ్ వాళ్ళదే, రాంబాబు అనేసి వాళ్ళ హౌస్. అక్కడ ఉన్న టీవీ అయితే ఇక్కడ పిడుగు పడడంతో బయటకైతే తన్నుకుంటూ బయట వచ్చేసింది. ఎంపీ ప్లేయరు అలాగే టీవీ బాక్స్ మొత్తం కూడాను. చూస్తుంటేనే భయంగా ఉంది ఇక్కడ దగ్గర రావడానికి కూడా. ఇదిగో ఈ చెట్టు అయితే మొత్తం చీలిపోయింది, మధ్య నుంచి మొత్తం చీలిపోయింది. ఇదిగో ఇది మొత్తం ఈ చెట్టు కూడా 2-3 డేస్లో కూడా చనిపోద్ది, ఇంకా బతకదు. పిడుగు పడిన చెట్లు కూడా చనిపోతాయి, బతకవు. పెద్ద సౌండ్ వచ్చిందండి. మేల్కొని బయట వస్తే ఈ సంఘటన జరిగిపోయింది. ఇదిగో ఇదే మా ఇల్లు, పక్కనే మేము ఉంటున్నాము. పెద్ద శబ్దంతో పడింది. ఆ పిడుగుపాటుకి మా కరెంట్ కూడా మొత్తం కనెక్షన్ కట్ అయిపోయింది. చాలా పెద్ద సిల్వర్ చెట్టు రెండు బద్దలుగా చీలిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం బద్దలైపోయింది. పై చివరి వరకు చీలుకుంటూ పోయింది చెట్టు అయితే.
ఈ చెట్టు అయితే 2-3 రోజుల కన్నా ఎక్కువ అయితే బతకదండి. ఇక్కడ పిడుగు పడటంతో మా వాళ్ళ ఇంట్లో ఉన్న టీవీ, యాంప్లిఫైయర్ మొత్తం అయితే బయటకి పోర్సుగా బయటకు తన్నుకుంటూ వచ్చేసాయి. అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది చూడండి, ఇక్కడ నుంచి అయితే మొత్తం ఆ చెట్టు ఒక పొరలు పీసు పీసులు అయిపోయినాయి, కానీ అలా నిలబడి ఉంది అంతే. ఈ చెట్టు త్వరలోనే ఎండిపోద్ది, గాలి ఊగుతుంది, పడిపోవచ్చు, చెప్పలేము. ఇప్పుడైతే ఆ ఇంటి దగ్గర వెళ్ళి ఆ టీవీ, వాళ్ళు పెట్టిన సామాన్లు అవి చూపిస్తాను, పద. మా గిరిజన ప్రాంతాలలో వర్షం పడినప్పుడు ప్రతి సంవత్సరము ఇటువంటి పిడుగుపాటుకైతే ఏదో ఒక న్యూస్, బ్యాడ్ న్యూస్ వినిపిస్తూనే ఉంటాయి. వర్షంలో అడవికి తలదాచుకున్న వాళ్ళకు మరణించారని కానీ, పశువుల కాపుకు వెళ్ళిన వాళ్ళు మరణించారని కానీ ఏదో ఒక సంఘటన వినిపిస్తూనే ఉంటాయి. భారీ వర్షం పడేటప్పుడు మొబైల్లో మెసేజ్ వస్తూ ఉంటుంది కదా, అటువంటి సందర్భాలలో జాగ్రత్తగా ఇళ్లలోనే ఉంటే మంచిది. సాయిపీత ఇది ఒకసారి ఇట్రా. ఇదిగోండి, టీవీ ఇక్కడ పెట్టుండేరా?
అక్కడ పెట్టామన్య.
ఆహా, అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందా?
పీస్ పీసులు అయిపోయి వెళ్ళిపోయిందన్య.
ఈ కర్రలు అయితే ఇలానే ఉన్నాయి.
మంట అయితే బాగా వచ్చింది.
మంట వచ్చేసిందా? మంట వచ్చే, అవును, మంట వచ్చేసి టీవీ అయితే పీసు పీసులు అయిపోయి అదిగో చూస్తున్నారు కదా, అక్కడ వెళ్ళి పడిపోయిందంట.
అన్ని కాలిపోయింది కదా అన్య.
యాంపిల్ ప్లేయర్ కూడా డ్యామేజ్ అయిపోయి అవి కూడా పక్కన పెట్టున్నారు.
డిష్లు కూడా అన్ని.
డిష్ కూడా
అది సెటర్ బాక్స్ అన్ని, అది కాలిపోయేది.
ఇవా?
అదే అన్య, అది ఇదని ఇది కాలిపోయింది.
మీరు ఎక్కడున్నారు పడినప్పుడు, పిడుగు పడినప్పుడు?
నేను మా ఆయన పాప అక్కడ పాలు పెట్టాను అంటే అక్కడ ఉన్నాము ఇద్దరు. ఈ చిన్నోడు అక్కడ ఉన్నాడు, పెద్దోడు ఇక్కడ ఉన్నాడు.
వాళ్ళ నాన్న వాళ్ళు అయితే కింద నాకు ఇల్లు కడుతున్నారు, మట్టి ఇల్లు, అక్కడ వాళ్ళు ఉన్నారు. ఈ మీటర్ కూడా బాగానే ఉండింది, చూస్తున్నారు కదా, ఈ మీటర్ కూడా మొత్తం కాలిపోయింది. మీరు ఇక్కడ ఉండారా?
మన వాళ్ళు అయితే ఇక్కడ ఉండారంట, వాళ్ళ నాన్న వాళ్ళు వచ్చేసి. ఇక్కడ నుంచే మొత్తం తన్నుకుంటూ వచ్చింది కదా టీవీ బయటకి. టీవీ బాగానే ఉండిందా?
కాదే మరి ఎన్ని రోజులు వాడాడు.
చూస్తుండేరా?
కాకపోతే బ్యాలెన్స్ అయిపోయింది ఇదిలే, అయిపోయింది సార్.
ఆహా, ఓకే.
టీవీ అయితే వేయలేదు, పిల్లలు మామూలుగా ఉండేరు, వాడుకుని ఉండేరు.
టీవీ అయితే వేయలేదు
వేయలేదులే, ఆ బ్యాలెన్స్ మొన్న అయిపోయింది.
ప్రజెంట్ అయితే, ఇదే మీరు వాడుతుండారు కదా. ఆహా. మొత్తం పీస్ పీసులు అయిపోయింది. ఇంక ఇది పనిచేయదు, ఇంకా ఇది
పని చేస్తాను మధు.
బాగానే ఉంది కదా ఇది.
అది పూనా అవుతుంది.
లేదండి, పాతదాన్ని కొత్తది ఉంది.
పణ అవుతుంది. రోని తత్త వాడని హలా అది బదు.
ఆ చెట్టు దగ్గర పిడుగు పడితే ఆ పోర్సుకి ఇక్కడున్న టీవీ అయితే ఈ రెండు కర్రల మధ్య నుంచి అయితే పోర్సుకి బయట వచ్చేసింది. అలాగే మేను పోయింది, యాంపిల్ ప్లేయర్ అన్నీ పోయి. లక్కీగా లోపల ఉన్న ఇద్దరు పిల్లలకైతే ఏమీ కాలేదు. డిస్వైర్ కనెక్షన్ కూడా తెగిపోయింది. కాదు, నువ్వు ఎక్కడ పడినప్పుడు
ఈ లోపల ఉండే ఇది చేస్తుండే.
ఇల్లు చేస్తుండేవా? ఇది మా ఇల్లు అండి. ఇది ఆ కనిపిస్తుంది కదా సిల్వర్ చెట్టు, అక్కడే పిడుగు పడింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియో అయితే గణేష్ నేను ఈతపళ్ళు సేకరించి టేస్ట్ చేసి వాటి ఉపయోగాలు కూడా వివరించాము. ఆ వీడియో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.